నమస్తే బొమ్మది.
ఇది ఇప్పుడు మీరు ఏం పని చేస్తారు మీరు?
అక్కడ బోర్ కాలిపోయింది, దించాలి.
ఇప్పుడు బోర్ కాలిపోతే మీరే దించుతారా లేకపోతే మనుషుల్ని కూలి పెడతారా?
మేమే దించుకోవాలి.
మీరే దించుకుంటున్నారు. మరి వర్షాలు పడతలేవా?
వర్షాలు లేకనే కదా మళ్ళీ అడిగేది.
వర్షాలు ఇంతకుముందు ఇట్లనే ఉండేనా? ఎన్ని రోజులు ఇట్లా వర్షాలు పడక?
ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా పడ్డాయా వర్షాలు?
11 ఏండ్లు అడగ వలస లేకుండా పడ్డాయి.
11 ఏళ్ళు మంచిగా ఆగకుండా పడ్డాయి.
ఇదివరకల్లా చెల్లుకుంటారు అల్లు
చెరుకుంటారు అల్లు ఈ వారకల్లా.
వేసినోడు వేసిండు, వేయనోడు వేయలేదు. నీళ్ళకు.
మరి ఇప్పుడు ఏమైందంటే వాతావరణం ఇట్లా చేస్తుంది, పూర్తిగా ఎండ కొడుతుంది.
వాతావరణం అంటే మన వీడు రేవంత్ రెడ్డి ఎక్కిండు కాబట్టి ఆతులు ఇరవచ్చింది.
అంతేనా?
అంతే.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు వర్షాలు వచ్చే ఛాన్స్ లేరా?
ఛాన్స్ లేదంటే లాస్ట్ వరకు పడితే పడుతున్నట్టు, లేకపోతే లేదు.
ఇప్పుడు కార్తెలు అంటారు చూడు, ఏమో కార్తెలు, కార్తెలు.
కార్తలు పోయినాయి, బలు కార్తలు రెండు రెండు ఉన్నాయి. పడితే పడవచ్చు, పోతే పోవచ్చు.
అంటే ఇప్పుడు ఏ కార్తెలో పడుతుంది వాన ఇప్పుడు?
పడితే చిన్న పుషేలా పడవచ్చు, లేకపోతే అసలు లేదు. మగ లాస్ట్.
లాస్టా? మొగ అయిపోయినాక వానలు పడాయి ఇక.
పడితే అస్తం ఇట్లా పడితే చెప్పలేం.
చెప్పలేము.
పడితే గొర్రె మేకకి అష్టం.
అంటే గోదలకు యాష్ట.
గొర్రె గొర్రెలకేం కాదు.
గొర్రె మేక అంటే ఇప్పుడు పురుగు కొట్టి అవి కొట్టి చచ్చిపోతాయి అన్నట్టు.
కొడతాయి, కుంటుతాయి, చచ్చిపోతాయి. గొర్రెలకి, గొర్రెలకి అష్టం.
గొర్రెలకు, మేకలకు, చిన్న జీవాలకు, మూగ జీవాలకు ఇబ్బంది అవుతుంది అన్నట్టు.
గొర్రె అట్లా.
మరి ఇప్పుడు ఏమన్నా నాటేసినావా?
వేసిన.
బోర్ నీళ్ళతో వేసినావా ఎట్లనా?
బోర్లేళ్ళకి వేసిన.
అదే మోటార్ ఇప్పుడు కాలిపోయింది అన్నట్టు ఇప్పుడు లేక?
కాదు, ఇంకో మోటార్.
ఇంకో మోటార్ కాలిపోయిందా? ఆ మోటార్ ఇప్పుడు దించిపిస్తావా?
దించాలి ఇప్పుడు.
సరే.
మీద నాటేసిన, ఇంకా 2 ఎకరాలు వేయాలి.
అంటే ఈ ప్రభుత్వం మీద అంత బాగాలేదా? రైతు బంధు పడ్డాయా మీకు?
రైతు బంధు లేదు అని మొట్టల కంకి ఏది లేదు.
రుణమాఫీ?
ఏది లేదు అని.
అంటే 9 తారీఖు తెచ్చుకోమని కదా, తెచ్చుకోరా అన్నట్టు.
ఏది లేదు అని నా బుక్లో మాట.
అంత మాటలు ఎందుకు కానీ.